హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్పెషల్ పులగం కారం అండి. పులగంలో మూడు నాలుగు రకాల కారాలు వేసుకొని తింటాము. ఒకటి పచ్చి పులుసు, ఒకటేమో మగ్గబెట్టిన కారము, ఒకటేమో కొబ్బరి చట్నీ అని ఉంటుంది. కొబ్బరి పచ్చిమిరకాయలతో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నెయ్యి కాంబినేషన్ అండి. ఈ చిన్నగా ఉన్నప్పుడు మా చిన్నగానే కాదు, ఇప్పుడు కూడా మేము వారంలో కనీసం ఒక్క రోజైనా చేసుకుంటామండి. ఈ సాముల వారికి కూడా ఎక్కువ పులగం చేసి దాంట్లో ఉప్పు వేయకుండా నైవేద్యంగా పెడతారు అమ్మవార్లకి. అందుకే ఆటలు కొట్టుకున్నప్పుడు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చూసేద్దాం పదండి. నేనైతే తిరువాత పులగం చేస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి ఒక ఒక గుప్పెడు పెసరపప్పు తీసుకొని బాగా కడిగి తర్వాత క్వాంటిటీ బట్టి వాటర్ వేసుకొని రైస్ కుక్కర్లో పెడతాను ఎందుకు. తర్వాత నూనె వేసుకొని రెండు పచ్చిమిరకాయ చీలికలు, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని నూనెలో బాగా వేయించుకోండి. బాగా వేయించుకొని కొద్దిగా ఉప్పేసి అన్నం పెట్టేసుకోండి. తర్వాత నేను అదే తర్వాత వేసుకున్న గిన్నెలోనే బుడ్డపప్పులు బాగా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డలు బాగా సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చి పులుసుకు చింతపండు నానబెట్టుకున్నానండి ఓకే ముందే. ఇప్పుడు వేయించుకునే బుడ్డపప్పులు వేసి కొద్దిగా ఉప్పు, కారము, జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టుకున్నాక అది పొడి అయిన తర్వాత చింతపండు గుజ్జు చేసుకోండి. గుజ్జు చేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇది కొంచెము థిక్ క్వాంటిటీ వచ్చినాక బాగా మనం సన్నగా కట్ చేసుకునే ఉల్లిగడ్డలలో బాగా పిసికేసుకోండి, బాగా కలిసేటట్టు. వేసుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి తిరువాత వేయండి. మామూలుగా అయితే పచ్చి పులుసులో తిరువాత వేయరు, నేను వేస్తాను ఎందుకు మా వాళ్ళు తింటారని. ఏం లేదు, కొద్దిగా ఆయిల్, కొంచెం అల్ జీలకర్ర ఆవాలు అండ్ కరివేపాకు, ఒక ఎండుమిరకాయ చిలక వేసి తిరువాతకి వేసినాను. తిరువాతకి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇది చట్నీ అయ్యేలోగా రైస్ కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. రాయలసీమలో ఉగ్గానికి ఎంత స్పెషల్లో పులగం కారానికి కూడా అంతే స్పెషల్ అండి. ఉడుకును కూడా బాగా తగ్గిస్తుంది. చిన్నప్పుడు గుళ్ళకి వెళ్ళింటే గుళ్ళకి వెళ్తాం, మన పెద్దవాళ్ళు అక్కడే బాగా పులగం కారం చేసుకొని చట్నీ చేస్తారు, సూపర్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీరు కూడా.